హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వెళ్దాం ఈ వీడియోలో నాన్సిక్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాన్ సిక్ మార్కెట్ టమోటా ధరలు ఈరోజు వచ్చిందనో ఆదివారము మే నెల నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నాన్సిక్ మార్కెట్ టమాటా మార్కెట్లో ఇరవై కిలోలు బాక్సులు ఫ్రెండ్స్ త్రీ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక ఇరవై యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సిక్ మార్కెట్ సెకండ్ క్వాలిటీ నూట యాభై టాప్ ధర ఫస్ట్ క్వాలిటీ టాప్ అని టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈ రోజు నాన్ సిక్ మార్కెట్ రెండు వందల టాప్ ధర మూడు రోజుల నుంచి ఒకే రకంగా ధరలు అయితే పలుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి మార్నింగే ధరలు అనమాట ఇంకా రేటు కానీ ఇప్పుడే స్టార్ట్ అయింది ఆలంపాట రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను థ్యాంక్ యూ